తూప్రాన్ మున్సిపాలిటీ పది సంవత్సరాల కేసీఆర్ నాయకత్వంతోనే అభివృద్ధి జరిగిందని గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాపరెడ్డి అన్నారు. మున్సిపల్ ఎన్నికల సందర్భంగా సోమవారం తూప్రాన్ మున్సిపాలిటీలోని నాలుగవ వార్డులో BRS పార్టీ జెండాను పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఎగురవేశారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో ప్రతాపరెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ పది సంవత్సరాల పాలనలోనే గ్రామ పంచాయతీగా ఉన్న తూప్రాన్ను మున్సిపాలిటీగా చేసి ప్రత్యేక నిధులు ఇచ్చి తూప్రాన్ను అభివృద్ధి చేశారని అన్నారు. కాంగ్రెస్ పాలనలో అభివృద్ధి ఎలాంటి అభివృద్ధి జరగలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ chairman Ravinder Goud, municipal incharge Venugopal Reddy, Satish Chari, senior నాయకులు శలక రాజేశ్వర శర్మ, జెడ్పీటీసీ సత్యనారాయణ గౌడ్, బాబుల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తూప్రాన్ మున్సిపాలిటీలో కేసీఆర్ గారి నాయకత్వంలో పది సంవత్సరాల అధికారంలో ఉండి Telangana రాష్ట్రం ఏర్పడ్డాక తూప్రాన్ గ్రామ పంచాయతీగా ఉండే గ్రామ పంచాయతీని మున్సిపాలిటీగా మార్చి మున్సిపాలిటీలో ఒక మున్సిపాలిటీ బిల్డింగ్ నిర్మాణం చేసి ఒక హాస్పిటల్ నిర్మాణం చేసి పోతరాజుపల్లి వై జంక్షన్ నుండి అయ్యప్ప టెంపుల్ వరకు ఫోర్ లైన్స్ రోడ్లు వేసి డివైడర్ నిర్మాణం చేసి తూప్రాన్ టౌన్లో మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి మం మంచినీళ్ళు ఇచ్చి అల్లాపురం చౌరస్తా నుండి మసీద్ వరకు రోడ్డు ఏర్పాటు చేసి తూప్రాన్ పట్టణంలో పెద్ద ఎత్తున సీసీ రోడ్లు ఏర్పాటు చేసి తూప్రాన్ను అన్ని విధాల అభివృద్ధి చేసి నియోజకవర్గ హెడ్ క్వార్టర్గా మార్చి తూప్రాన్ని రెవెన్యూ డివిజన్గా మార్చి తూప్రాన్ను వ్యాపారవేత్తలకు ఒక మంచి పట్టణంగా తీర్చిదిద్ది నటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. అది కేసీఆర్ గారు పది సంవత్సరాల కాలంలో ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా రైతులకు కానీ రైతులకు కానీ పెద్ద ఎత్తున యూరియా విషయంలో తీసుకున్నా, కరెంటు విషయంలో తీసుకున్నా, పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేయడంలో తీసుకున్నా, ఏది తీసుకున్నా కూడా తూప్రాన్ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆమోదయోగ్యంగా ఆమోదయోగ్యంగా తూప్రాన్లో పరిపాలన జరిగింది. మరి అలాంటి సందర్భంలో ఇవాళ గతంలో కేసీఆర్ గారు రెండు సంవత్సరాలు అంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండి అయిపోయి పది సంవత్సరాలు ఉన్న తర్వాత ఈ రెండు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రెండు సంవత్సరాల కాలంలో తూప్రాన్లో చిల్లి గవ్వ పని కూడా చేయలే. చిల్లి గవ్వ పని చేయకుండా ఈ తూప్రాన్ పట్టణంలో ఉండే వ్యాపారవేత్తల మీద వంద రూపాయలు ట్యాక్సీ ఉన్న ఇంటి మీద వెయ్యి రూపాయలు వేసిండ్రు. వెయ్యి రూపాయలు ఉన్నదాన్ని పదివేలు వేసిండ్రు. పదివేలు ఉన్నదాన్ని లక్ష రూపాయలు వేసిండ్రు. అంటే దాదాపుగా హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్సీలు పెంచి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేసుకునే కార్యక్రమాన్ని చేపట్టిండ్రు. తూప్రాన్ పట్టణంలో వ్యాపారవేత్తల మీద కనిపించినటువంటి పెత్తనం చెలాయిస్తూ ఉన్నారు. ఇలా ఒక భయానకమైనటువంటి వాతావరణాన్ని ఈ రెండు సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది.